ఇస్లామ్ - ఒక చూపులో. ఈ వీడియోలో ఇస్లాం ధర్మాన్ని సంపూర్ణ జీవన సంవిధానంగా సంక్షిప్తంగా వివరించడం జరిగింది. ఒకటి. ఇస్లాం ఏకేశ్వరోపాసన, తౌహీద్కు సంబంధించిన ధర్మం. అది ప్రజలందరికీ వారిని సృష్టించిన ప్రభువు తరఫు నుండి అందజేయబడిన సార్వజనీన సందేశం. అది మానవాళికి వారి ప్రభువు తరఫు నుండి చిట్టచివరి గ్రంథాన్ని, ఖురాన్ను అందజేస్తుంది. మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో దాన్ని స్వీకరిస్తే అది మనిషి జీవితంలో విప్లవాత్మక మార్పు తీసుకువస్తుంది. రెండు. నిజ దైవభావన. విశ్వాన్ని, విశ్వంలోని చరాచరాలన్నింటినీ సృష్టించిన ఒక నిజ దేవుడిని ప్రజలు నమ్ముతారు. వారు ఆయనను మాత్రమే ఆరాధిస్తారు. ఆయనకు ఎవరినీ సహవర్తులుగా చేసి కొలవరు. ఆ నిజ ఆరాధ్యుని పేరే అల్లాహ్. ఆయన తప్ప నిజ ఆరాధ్యుడు ఎవడూ లేడు. ఆయన తప్ప మరెవ్వరూ ఆరాధనకు అర్హులు కారు. ఆయనకి భాగస్వాములు లేదా భార్యాపిల్లలు లేరు. ఆయన మాత్రమే మొత్తం విశ్వాన్ని నియంత్రించేవాడు మరియు ఆయన మాత్రమే అందరికీ జీవితాన్ని ప్రసాదించేవాడు. ప్రజలందరూ వారి మరణానంతరం ఆయన వద్దకే తిరిగి వస్తారు. మూడు. ఇస్లాం భావార్థం. ఇస్లాం అంటే సమస్త జీవరాశులను సృష్టించిన ఒకే నిజ దేవునికి సర్వశక్తిమంతుడైన అల్లాహ్కు సమర్పణ, విధేయత. ఇస్లాం అంటే మనం శాంతిని పొందడం, ఇతరులకు శాంతిని అందించడం. ఈ అర్థాల ప్రకారం ఇస్లాం అనేది సమస్త మానవాళి కోసం అల్లాహ్ సమ్మతించి ఆమోదించిన జీవన సంవిధానం. తొలి మానవుడు ప్రవక్త అయిన హజ్రత్ ఆదం అలైహిస్ సలాం మొదలు అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు లోక కళ్యాణార్థం వచ్చిన ప్రవక్తలందరి సందేశ సారం. నాలుగు. ఇస్లాం చివరి ప్రవక్త. ఇస్లాం ధర్మాన్ని సమస్త మానవుల జీవన సంవిధానంగా పరిచయం చేస్తూ వచ్చిన ప్రవక్తల సంఖ్య అక్షరాల ఒక లక్ష ఇరవై నాలుగు వేలు. ఈ పరంపరలో చిట్టచివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన పూర్తి పేరు ముహమ్మద్ బిన్ అబ్దుల్లాహ్. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఒకటి నుండి ఆరు వందల ముప్పై రెండు. ఆయన శుభ జననం అరేబియా ద్వీపకల్పంలోని మక్కాలో జరిగింది. అక్కడే ఆయన పుట్టి పెరిగారు. ఆయన ఖురైష్ అనే గొప్ప అరబ్ తెగకు చెందినవారు. ఆయన ఉన్నత నైతిక ప్రమాణాలతో ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపారు. ఆయన నడవడికను చూసిన జాతివారు ఆయన్ను సాదిక్, సత్యవంతుడు, అమీన్, నమ్మదగినవాడు అని ప్రేమతో పిలిచేవారు. ఆ సమాజంలో బహుదైవారాధన సర్వసాధారణమైనప్పటికీ ఆయన ఎప్పుడూ విగ్రహాలను పూజించలేదు. ఆయన తను ఒక ప్రవక్త అవ్వాలని ముందస్తు ప్రణాళిక వేయలేదు. ఇష్టానుసారంగా ప్రవక్త అయిపోలేదు. వాస్తవంగా అల్లాహ్ ఆయన ద్వారా అంతిమ సందేశమైన దివ్యగ్రంథం ఖురాన్ను ప్రజలందరికీ తెలియజేయడానికి ఆయన్ను ఎంపిక చేసుకున్నాడు.
ఖురాన్ అవతరణ ఇరవై మూడు సంవత్సరాల వ్యవధిలో క్రీస్తు శకం ఆరు వందల పది నుండి ఆరు వందల ముప్పై రెండు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దైవదూతల నాయకులైన జిబ్రయీల్ ద్వారా అరబీలో అవతరింపజేయబడినది. ఆయనను ముస్లింలు విశ్వజనులందరి కోసం విశ్వప్రభువు అల్లాహ్ పంపిన ప్రవక్తగా నమ్ముతారు. ఐదు. మూలం, వ్యాప్తి. ఇస్లాం అంతిమ సందేశం మక్కాలో సంపూర్ణమైంది. అయితే మొదటి ఇస్లామీయ సువ్యవస్థ మదీనాలో, మక్కాకు ఉత్తరాన నాలుగు వందలు కిలోమీటర్ల దూరాన స్థాపించబడిరది. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై మూడులో ముహమ్మద్ ప్రవక్త మరియు ఆయన సహచరులు కొందరు అక్కడికి వలస వెళ్లారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణం తరువాత ఆయన సహచరులు, వారి అనుచరులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఇస్లాం సందేశాన్ని తెలియజేయడానికి పూనుకున్నారు. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై ఆరులో ఇస్లాం పాలస్తీనా, సిరియా, ఈజిప్ట్, ఉత్తర ఆఫ్రికాలోని చాలా ప్రాంతాలతోపాటు భారతదేశానికి కూడా చేరుకుంది. మాలిక్ బిన్ దీనార్, ఇరవై మంది ముహమ్మద్ ప్రవక్త అనుయాయులు మొదట కేరళలోని కొడుంగలూర్ వచ్చారు. వీరు భారతదేశంలో ప్రవేశించినప్పుడు ఈ రాష్ట్రాలలో ఇస్లాం ధర్మానికి మంచి స్పందన లభించింది. తదనంతరం ఇతర రాష్ట్రాలలో కూడా మంచి స్పందన లభించింది. ఇస్లామీయ తత్వం, ఏకేశ్వరోపాసక నియమం, సర్వమానవ సోదర భావన, సమానత్వాల ప్రవచనాలు, శాస్త్రాలతో కూడిన ఖురాన్ సాదా సీదా జీవన సరళి మున్నగు విషయాలు ప్రజలపై ప్రభావం చూపాయి. మాలిక్ బిన్ దీనార్ మొదటి మస్జిద్ను నిర్మించారు. ఈ మస్జిద్ భారతదేశంలోనే కాక భారత ద్వీపకల్పంలోనే ఇది ప్రథమ మస్జిద్ కూడాను. ఇది క్రీస్తు శకం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో నిర్మింపబడినదని భావిస్తున్నారు. మరి ఒక ముఖ్యమైన ప్రాముఖ్యతను ఈ మస్జిద్ సంతరించుకుంది. అది ఏమనగా, సౌదీ అరేబియాలోని మదీనా తరువాత ఈ మస్జిద్ శుక్రవారపు ప్రార్థనలు జరుపుకున్న ప్రపంచంలోనే రెండవ మస్జిద్. క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండులో ఇస్లాం పర్షియాకు చేరుకుంది. అదనంగా ఇస్లాం ఏడవ శతాబ్దిలో చైనాకు చేరుకుంది. ఆరు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుయాయులు. తాజా గణాంకాల ప్రకారం ప్రపంచంలోని ముస్లింల సంఖ్య దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్లు. ఇస్లాం భూమిపై రెండవ అతిపెద్ద మతం. వారు యాభై దేశాలలో అత్యధిక జనాభాను కలిగి ఉన్నారు. ముస్లింలలో ఇరవై శాతం మాత్రమే అరబ్బులు. ఏడు. ఇస్లాం ధర్మ గ్రంథం ఖురాన్. ఖురాన్ ఇస్లాం ధర్మ గ్రంథం. దీనిని పవిత్ర ఖురాన్, పరిశుద్ధ ఖురాన్ అని పిలుస్తారు. దీనిని ముస్లింలు అల్లాహ్ అంతిమ గ్రంథంగా పరిగణిస్తారు. అది అల్లాహ్ మానవాళి కోసం పంపిన అన్ని మునుపటి గ్రంథాలను వ్యాఖ్యానాలు, మార్పులు లేకుండా వాటి అసలు రూపాల్లో ధృవపరుస్తుంది.
ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాంకు ఇవ్వబడిన సుహుఫ్ ప్రతులు, ప్రవక్త దావూద్ అలైహిస్సలాంకు ఇవ్వబడిన జబూర్ కీర్తనలు, ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన తౌరాత్ తోరా మరియు ప్రవక్త ఈసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన ఇంజీల్ దేవుని సువార్త వంటి దైవ గ్రంథాలను ధృవీకరిస్తుంది, వాటి సారాంశాన్ని సంరక్షిస్తుంది. ఖురాన్ భూమిపై ఉన్న సురక్షిత దైవగ్రంథం. అది మానవులచే మార్పులు చేర్పులు చేయబడకుండా అల్లాహ్ వాక్యాలను కలిగి ఉన్న ఏకైక గ్రంథం. అది సకల వక్రీకరణలు, వక్రభావాల నుండి భద్రపరచబడిన అద్వితీయ అద్భుత దైవగ్రంథం. అది దేవుని చట్టం, అల్లాహ్ ఆజ్ఞలతో పాటు ప్రజలందరి కోసం సార్వజనీన సందేశం. జాతులు మరియు భాషలతో సంబంధం లేకుండా ప్రపంచం నలుమూలల నివసించే కోట్లాది మంది ప్రజల హృదయాలను బలంగా ప్రభావితం చేసిన శక్తివంతమైన గ్రంథం. అలాగే ప్రాంతానికి, భాషకి, జాతికి అతీతంగా లక్షలాది మంది ప్రజలచే మొదటి నుండి చివరి వరకు కంఠస్థం చేయబడి భద్రపరచబడిన గ్రంథం. ఎనిమిది. ఇస్లాం ధర్మ నిర్మాణం. ఇస్లాంను రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి, ఇస్లామీయ విశ్వాసం. రెండు, ఇస్లామీయ ధర్మశాస్త్రం అంటే చట్టం, జీవన విధానం. వాటిని సాధారణంగా అరబిలో అకీదా మరియు షరియహ్ అని పిలుస్తారు. అకీదా అనేది ఇస్లాం యొక్క నమ్మకం. అది ఇస్లాంలోని అవిభాజ్యాంశం, కీలక భాగం. విశ్వాసం అంటే ఈమాన్ ఆరు విధాలుగా ఉంటుంది. అవి అల్లాహ్పై దృఢమైన విశ్వాసం, ఆయన దూతలను, ఆయన గ్రంథాలను, ఆయన ప్రవక్తలను, మరణానంతర జీవితాన్ని, మంచి చెడు విధివ్రాతలను విశ్వసించమని ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించాడు. ఇస్లామీయ ధర్మశాస్త్రం అనేది ఆచరణ సంబంధితమైనది. అది ఇస్లామీయ సువ్యవస్థ, చట్టం మరియు జీవన విధానం. ఇది ఖురాన్, ప్రవక్త ముహమ్మద్ స వారి సున్నత్ బోధనలలో వివరించబడినది. అది మూడు ప్రధాన శాఖలను నియంత్రించే నియమాలు, నిబంధనలు మరియు మార్గదర్శకాలను సూచిస్తుంది. ఒకటి, ఆచారాలు, ఆరాధనలు. రెండు, నైతికత, నీతి, ముస్లిం ప్రవర్తనలో అంతర్భాగంగా ఉండాలి. మూడు, వ్యక్తుల మధ్య లావాదేవీలు అంటే సామాజిక, ఆర్థిక విషయాలు. తొమ్మిది. ఇస్లాంలో ఆరాధన. ఇస్లాం యొక్క ఐదు మూల స్తంభాలు. ఇస్లామీయ ధర్మశాస్త్రంలో పేర్కొన్న ఆచారాలు, ఆరాధనలు. ఇస్లాం ధర్మం యొక్క ఐదు మూల స్తంభాలు. ఒకటి, షహాద, విశ్వాస సంబంధిత రెండు సాక్ష్యాలు. రెండు, అల్లాహ్ ప్రీతి కోసం రోజువారీ ఐదు పూటల ప్రార్థనలను స్థాపించడం. మూడు, ఉపవాసం, ప్రతి సంవత్సరం రమజాన్ మాసపు పూర్తి ఉపవాసాలు పాటించడం. నాలుగు, పేదవారికి వార్షిక జకాత్ చెల్లించడం. ఐదు, మక్కాలో ఉన్న కాబా గృహాన్ని సందర్శించి జీవిత కాలంలో ఒకసారి హజ్ చేయడం.
హజ్ ప్రయాణం సుమారు ఒక వారం నుండి మూడు వారాల పాటు సాగుతుంది. ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాంకు సంబంధించిన అనేక సంప్రదాయాలను నిర్వహించడం అవసరం, మస్జిద్ హరాం లోపల, వెలుపల. పది. ఇస్లాంలో చేయవలసినవి, చేయకూడనివి. ముక్తసరిగా చెప్పాలంటే, మంచిని చెయ్యండి, చెడు చేయడం మానుకోండి. ఇస్లాంలో ఘోర పాపాలు. ఒకటి. విశ్వాన్ని, అన్ని జీవులను సృష్టించిన దేవుని ఉనికిని తిరస్కరించడం అంటే నాస్తికత్వం. అదే విధంగా నిజ ఆరాధ్యుడైన అల్లాహ్ను కాకుండా ఇతర సృష్టిరాశులపై నమ్మకం మరియు అల్లాహ్ ఆరాధనలో వారిని భాగస్థులుగా చేర్చడం అంటే షిర్క్. రెండు. తల్లిదండ్రులకు అవిధేయత, వారితో చెడుగా ప్రవర్తించడం. మూడు. హత్య, ప్రజలను చంపడం, ఆత్మహత్య చేసుకోవడం. నాలుగు. వ్యభిచారం, స్వలింగ సంపర్కం, లైంగిక వేధింపులు. ఐదు. అనాథల సంపదను అక్రమంగా వినియోగించడం లేదా స్వాధీనం చేసుకోవడం. ఆరు. కొలతల్లో తూనికల్లో మోసం చేయడం. ఇతరులతో ఆర్థిక, ఆర్థికేతర లావాదేవీలకు ఇది వర్తిస్తుంది. ఏడు. న్యాయస్థానంలో సాక్ష్యం చెప్పేటప్పుడు అసత్యం లేదా అబద్ధం చెప్పడం. ఎనిమిది. అవసరమైన వ్యక్తులకు రుణమిచ్చేటప్పుడు వడ్డీ వసూలు చేయడం. పదకొండు. ఆహార పానీయాలు. కింది వాటిని మినహాయించి సముద్రపు ఆహారంతో సహా అన్ని ఆహారాలు, అంటే హలాల్, తినడానికి అనుమతి ఉంటుంది. ఒకటి. పంది మాంసం. రెండు. మాంసం తినే ఏదైనా జంతువు. మూడు. చనిపోయిన జంతువులు. నాలుగు. ఇస్లామీయ పద్ధతి ప్రకారం వధించబడని ఏదైనా జంతువు. రక్తం, ఆల్కహాలిక్ డ్రింక్స్, ఉదాహరణ వైన్, మినహా అన్ని పానీయాలు ధర్మసమ్మతమైనవి. మత్తుపానీయాలు తక్కువ తాగినా లేదా ఎక్కువ తాగినా మతి భ్రమించేలా చేస్తాయి. పన్నెండు. Dress code. మహిళలు యుక్తవయస్సు వచ్చినప్పుడు మాత్రమే శరీరం, తల వెంట్రుకలను కప్పి ఉంచే నిరాడంబరమైన వస్త్రధారణ చేసుకోవాలి. పురుషులు ప్రధానంగా నాభి అంటే బొడ్డు నుండి మోకాళ్ల వరకు కప్పి ఉంచే నమ్రతతో కూడిన వస్త్రధారణ చేసుకోవాలి. పదమూడు. వారాంతం. ముఖ్యంగా ముస్లిం దేశాలలో శుక్రవారం ముస్లింలకు విశ్రాంతి దినం. వారు మస్జిదులో సామూహిక శుక్రవారం ప్రార్థనలు చేయవలసి ఉంటుంది మరియు ఒక చిన్న ప్రసంగాన్ని వినవలసి ఉంటుంది. పద్నాలుగు. పండుగలు. చంద్రమానం ప్రకారం రెండు వార్షిక పండుగలు నిర్దేశించబడ్డాయి. ఒకటి. ఈదుల్ ఫిత్ర్, రమజాన్ ఉపవాస నెల ముగింపులో. రెండు. ఈదుల్ అజ్హా, మూడు రోజులు. పదిహేను. ఇస్లాంలో మూడు పవిత్ర స్థలాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి. మక్కాలోని మస్జిద్ హరాం. ఇందులో కాబా ఉంది. నిజ ఆరాధ్యుడైన అల్లాహ్ను కీర్తించడానికి, ఆరాధించడానికి భూమిపై నిర్మించబడిన మొదటి ప్రార్థనా గృహం.
ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం దానిని పునర్నిర్మించారు. దాని అసలు పునాదిపై దాని గోడలను ఎత్తారు. ప్రపంచం నలుమూలల నుండి ముస్లింలు మక్కాలోని మస్జిదె హరాంలోని కాబా వైపు ముఖం చేసి ప్రార్థన చేస్తారు. రెండు. మదీనాలోని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్, మస్జిదె నబవీ. ఇస్లామీయ సువ్యవస్థ వైపునకు ప్రస్థానం తర్వాత నిర్మించబడిన మొదటి మస్జిద్. మానవాళికి దేవుని సందేశాన్ని తెలియజేయడానికి ప్రారంభ స్థానం. మూడు. పాలస్తీనా అంటే జెరూసలేంలోని అల్ అక్సా మసీదు. ఒకే ఒక్క నిజ ఆరాధ్యుడైన అల్లాహ్ను ఆరాధించడానికి భూమిపై నిర్మించబడిన రెండవ మసీదు. ఇది ఇస్లాంలో మొదటి కిబ్లా కూడా. ప్రార్థన సమయంలో దిశ కాబాకు మార్చడానికి ముందు ముస్లింలు ఈ దిశకు ముఖం చేసి ప్రార్థన చేసేవారు.